శ్రీ క్రోధి నామ సంవత్సర rasi phalalu. మేషరాశి. అశ్విని, భరణి, కృతిక ఒకటో పాదం ఈ రాశికి వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడుగా ఉంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం అదృష్టయోగం డెబ్భై ఐదు శాతంగా ఉంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ధనస్థానంలో గురుగ్రహం వల్ల సౌఖ్యం, కీర్తి, ధనలాభం, ధర్మ కార్యాచరణ ఉంటాయి. మే వరకు గురుబలం తక్కువగా ఉన్న తర్వాత చాలా బాగుంటుంది. ధనలాభం శుభప్రదంగా ఉంటుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. విద్యాయోగం శుభప్రదం. ఏకాదశంలో శని విశేషమైన లాభాన్ని ప్రసాదిస్తారు. ఉద్యోగంలో మంచి ఆలోచనా విధానంతో పనిచేయండి, తప్పక కలిసి వస్తుంది. వృత్తిలో రాణిస్తారు. పంటలు బాగా పండుతాయి. విదేశీ యోగం అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. భూగృహ వాహన యోగాలు కలిసి వస్తాయి. అవివాహితులకు ఉత్తరార్ధంలో కళ్యాణ గడియలు బలంగా ఉన్నాయి. సంతాన యోగం ఉంది. పిల్లల అభివృద్ధి బాగుంటుంది. ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులకు మేలు కలుగుతుంది. ప్రయత్నాలు సఫలమవుతాయి. అనారోగ్య సమస్యలు తక్కువ. మీ మీ రంగాల్లో విశేష కృషి చేసినట్లయితే త్వరగా కార్యసిద్ధి ఉంటుంది. ధర్మం రక్షిస్తుంది. ఆనందం, సంతృప్తి, మనశ్శాంతి సంపూర్ణంగా లభిస్తాయి. మార్చి ఇరవై తొమ్మిది నుంచి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. వీరికి శని ధ్యానం మేలు చేస్తుంది. మరిన్ని శుభ ఫలితాలకై ఈ రాశివారు పూర్వార్ధంలో గురుశ్లోకం, సంవత్సరమంతా రాహుగ్రహ శ్లోకం చదువుకోవాలి. వృషభ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు ఈ రాశికి వర్తిస్తాయి. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉంది. ఈ రాశి వారికి అదృష్టయోగం ఇరవై ఐదు శాతమే ఉంది. ఏకాదశంలో రాహుగ్రహం వల్ల రాజగౌరవం, ప్రభు సన్మానం, పశులాభం, భోజన సౌఖ్యం, వస్త్ర వస్తుప్రాప్తి మొదలగు శుభ ఫలితాలు ఉంటాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. విద్యా విషయంలో గురుబలం అనుకూలంగా లేదు. ఉద్యోగంలో గుర్తింపు పెరుగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. వృత్తిలో కష్టపడాల్సి ఉంటుంది. గ్రహదోషం అధికంగా ఉంది. వ్యవసాయంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. విదేశీ యోగం అనుకూలం. ప్రయాణాల్లో శ్రద్ధ వహించండి. భూ, గృహ, వాహన యోగాలు బాగున్నాయి. అవివాహితులకు కళ్యాణ గడియలు ఆలస్యమవుతాయి. సమిష్టి నిర్ణయాలు తీసుకుంటూ శుభ ఫలితాలకై గురు, శని, కేతు శ్లోకాలు చదువుకోవాలి. నవగ్రహ శ్లోకాలను ధ్యానించండి. మిథున రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశికి వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంది.
మిథున రాశి వారికి ఈ సంవత్సరం యాభై శాతం అదృష్టయోగం ఉంది. పూర్వార్ధంలో గురువు వల్ల కీర్తి వృద్ధి, సర్వత్రా విజయం, శత్రువులు మిత్రులవటం జరుగుతుంది. రాహువు దశమరాజ్య కేంద్రంలో సంతోషం, భోజన సౌఖ్యం, కర్మసిద్ధి, శరీర బలం మొదలైన శుభ ఫలితాలను ప్రసాదిస్తున్నారు. మే తర్వాత గురుబలం తగ్గుతుంది. విద్యాయోగం శుభప్రదం. ఉద్యోగంలో ఈ రాశి వారికి పదవీ లాభం ఉంది. వ్యాపారంలో ధనలాభం సూచితం. వృత్తి నైపుణ్యంతో ఉన్నత స్థితిని సాధిస్తారు. వ్యవసాయం కలిసి వస్తుంది. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ధనలాభం మే వరకు అద్భుతంగా ఉంది. వివాహ గడియలు మే వరకు సానుకూలం. కష్టాలు తొలగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. లక్ష్యం నెరవేరుతుంది. మరిన్ని శుభ ఫలితాలకై ఈ రాశివారు శని కేతు శ్లోకాలు చదవాలి. కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలు ఈ రాశి వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. అదృష్టయోగం యాభై శాతం ఉంది. ఏకాదశంలో గురుగ్రహం వల్ల కీర్తి వృద్ధి, శత్రువులపై విజయం సిద్ధిస్తాయి. మూడో రాశిలో కేతువు వల్ల సౌభాగ్యం, ధనలాభం, ఆరోగ్యం వంటి శుభాలున్నాయి. విద్యార్థులకు బ్రహ్మాండమైన విద్యాయోగం ఉంది. ఉద్యోగరీత్యా పూర్వార్థం బాగుంటుంది. వ్యాపారంలో రాణిస్తారు. మే నుండి విశేష లాభాలుంటాయి. వ్యవసాయంలో విజయాలుంటాయి. విదేశీయానానికి అవకాశం వస్తే సద్వినియోగం చేసుకోవాలి. తీర్థయాత్రలు చేస్తారు. భూ, గృహ, వాహన యోగాలు శుభ ఫలితాన్ని ఇస్తాయి. మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. సంతాన సౌఖ్యం ఉంది. ఆనందం, సంతృప్తి, మనశ్శాంతి కర్కాటక రాశి వారికి పుష్కలంగా ఉంటాయి. మరిన్ని శుభ ఫలితాలకై గురు, శని, రాహుగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం ఈ రాశికి వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉంది. ఈ రాశి వారికి అదృష్టయోగం ఇరవై ఐదు శాతమే. భాగ్య బృహస్పతి యోగం వల్ల మే వరకు ధనలాభం, మంచి భోజనం, సుఖం లభిస్తాయి. శని, రాహు, కేతు గ్రహాలు సహకరించటం లేదు కాబట్టి వారిని ధ్యానించాలి. మే వరకు విద్యార్థులకు మంచి ఫలితాలు ఉన్నాయి. వ్యాపార యోగం కూడా మే వరకు బాగుంది. ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తిలో జాగ్రత్తగా ఉంటే ఇబ్బందులు తొలగుతాయి. వ్యవసాయంలో కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మే తర్వాత విదేశీయాన ప్రయాణాలు చేసేవారు సాంకేతిక లోపాలు రాకుండా చూసుకోవాలి. భూ, గృహ, వాహనాల విషయంలో ప్రయత్నం బాగా చేయాలి. అవివాహితులకు మే వరకు అనుకూలం. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మనోధైర్యంతో కష్టాలను అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలి.
కన్యా రాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు ఈ రాశిలో వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉన్నాయి. కన్యారాశి వారికి గురు శని గ్రహాల వల్ల యాభై శాతం శ్రేష్టమైన ఫలితాలున్నాయి. మే నుండి బృహస్పతి అనుగ్రహం వల్ల విశేష ధనలాభం, గృహలాభం, మంచి భోజనం తదితర ఫలితాలుంటాయి. ఆరవ రాశిలో శని స్వక్షేత్రంలో ఉండటంతో అదృష్టవంతులవుతారు. ఉన్నత విద్యలో రాణిస్తారు. ఉద్యోగంలో పదవీ యోగం సూచితం. స్థిరత్వం ఏర్పడుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో అధిక ధనలాభాలు ఉంటాయి. ఎంచుకున్న రంగంలో ప్రతిభ కనపరుస్తారు. వ్యవసాయంలో కొత్త ప్రయోగాలు సఫలమవుతాయి. పంటలు బాగా పండుతాయి. విదేశీయాన ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. మే వరకు సామాన్యంగా ఉన్న ఆ తర్వాత అద్భుతమైన లాభాలు ఉంటాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. కార్యసిద్ధి ఉంది. మే తర్వాత వివాహ యోగం శుభప్రదం. సంతానం గురించి శుభవార్త వింటారు. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. సుఖాలే అధికంగా ఉంటాయి. ఆనందాన్ని, మనశ్శాంతిని, సంకల్ప సిద్ధిని పొందుతారు. ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలకై రాహుకేతువులను ధ్యానించాలి. తులారాశి చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశికి వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉంది. తులారాశి వారికి ఈ సంవత్సరం అదృష్టయోగం యాభై శాతంగా ఉంది. గురు రాహువులు యోగిస్తున్నారు. మే వరకు సప్తమంలో మేషగురు రాజదర్శనం, ఆరోగ్యం, ఇష్టకార్యసిద్ధి వంటి శుభ ఫలితాలను ప్రసాదిస్తారు. షష్ఠ స్థానంలో మీనరాహువు ధైర్యాన్ని, శత్రువులపై విజయాన్ని, భూలాభాన్ని కలగజేస్తారు. పూర్వార్ధంలో బ్రహ్మాండమైన విద్యాయోగం ఉంది. ఉద్యోగంలో అధికార లాభం సూచితం. వ్యాపారంలో అధిక ధనలాభం ఉంది. వృత్తిలో అంచెలంచెలుగా ఎదుగుతారు. వ్యవసాయంలో మిశ్రమ ఫలితాలున్నాయి. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. భూ, గృహ, వాహన యోగాలు కలిసి వస్తాయి. ఈ ఏడాది వివాహయోగం శుభప్రదంగా ఉంది. సంతాన వృద్ధి కలుగుతుంది. మరిన్ని శుభ ఫలితాలకై గురు, శని, కేతువులను ధ్యానించండి. వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదం, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు ఈ రాశిలో వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశి వారికి యాభై శాతం అదృష్టయోగం ఉంది. ఉత్తరార్ధంలో వృషభ బృహస్పతి రాజదర్శనం, ఆరోగ్యం, ఇష్టకార్యసిద్ధినిస్తారు. ఏకాదశంలో కన్యా కేతువు పశుబ పశులాభాన్ని, భోజన సౌఖ్యాన్ని, వస్త్ర వస్తు వస్తుప్రాప్తిని కలిగిస్తారు. మంచి విద్యాయోగం ఉంది. మనోభీష్టం సిద్ధిస్తుంది.
ఉద్యోగంలో అధికార లాభం ఉంది. వ్యాపారం కలిసి వస్తుంది. వృత్తిలోనూ కృషికి తగ్గ ఫలితం ఉంటుంది. వ్యవసాయంలో ఆశించిన లాభాలు వస్తాయి. విదేశీ యత్నాలు ఫలిస్తాయి. పుణ్యక్షేత్ర దర్శనం శక్తినిస్తుంది. మే తర్వాత ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. భూ, గృహ, వాహన యోగాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. ఉత్తరార్ధంలో కళ్యాణ గడియలు బాగున్నాయి. సంతాన భాగ్యం ఉంది. కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. గురు, శని, రాహువులను ధ్యానిస్తే సత్ఫలితాలు ఉంటాయి. ధనస్సు రాశి ఫలితాలు. ఈ రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ నక్షత్రం వర్తిస్తాయి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి వారికి డెబ్భై ఐదు శాతం అదృష్టయోగం ఉంది. పూర్వార్ధంలో పంచమ బృహస్పతి మేషంలో ఐశ్వర్యం, కర్మసిద్ధి, కుటుంబ సౌఖ్యం తదితర ఫలితాలను ఇస్తున్నారు. దశమంలో కేతువు సర్వసుఖాలను ప్రసాదిస్తున్నారు. బృహస్పతి అనుగ్రహం వల్ల విద్యార్థులకు మే వరకు అద్భుతమైన విద్యాయోగం ఉంది. గురుశ్లోకం చదువుకుంటే ఉత్తరార్ధంలో కూడా శుభ ఫలితాలు ఉంటాయి. ఇష్టకార్యసిద్ధి కలుగుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో అధికార యోగం సూచితం. వ్యాపారంలో మే వరకు బ్రహ్మాండమైన లాభాలున్నాయి. భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది. వృత్తిలో త్వరగా అభివృద్ధిని సాధిస్తారు. నమ్మకం మిమ్మల్ని రక్షిస్తుంది. నూతనత్వంతో కూడిన ఆలోచనలతో విజయాన్ని సాధిస్తారు. వ్యవసాయంలో మంచి పంట చేతికి అందుతుంది. విదేశీ యోగం అద్భుతంగా ఉంది. మే వరకు విశేష ఆర్థిక యోగాలు ఉన్నాయి. తరువాత రుణ సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. భూ, గృహ, వాహన యోగాలు అనుకూలిస్తాయి. వివాహ యత్నాల్లో ఉన్నవారికి మే లోపల మంచి భాగస్వామి దొరుకుతారు. సంతానం అభివృద్ధిని సాధిస్తారు. సమస్యలు తొలగుతాయి. ధర్మదేవత అనుగ్రహం వల్ల సంతృప్తికరమైన జీవితం, మనశ్శాంతి లభిస్తాయి. మరిన్ని శుభ ఫలితాలకై రాహు గురు శ్లోకాలు చదువుకోవాలి. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఈ రాశికి వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉంది. ఈ సంవత్సరం మకర రాశి వారికి అదృష్టయోగం యాభై శాతంగా ఉంది. ఉత్తరార్ధంలో గురువు ఐశ్వర్యం, కర్మసిద్ధి, కుటుంబ సౌఖ్యం కలగచేస్తారు. తృతీయ స్థానంలో రాహువు సౌభాగ్యం, ఆరోగ్యం, కీర్తి తదితర ఫలితాలను ఇస్తారు. చక్కని విద్యాయోగం సూచితం. ఉద్యోగంలో పదోన్నతులు సిద్ధిస్తాయి. పలు మార్గాల్లో అభివృద్ధిని సాధిస్తారు.
దశ దిశలా వ్యాప్తి చెందుతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. బుద్ధిబలంతో మెప్పిస్తారు. స్థిరమైన వృత్తి లభిస్తుంది. వ్యవసాయపరంగా కలిసి వస్తుంది. ఆశించిన లాభాలు వస్తాయి. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉంది. ఉత్తరార్ధంలో అభివృద్ధిని సాధిస్తారు. అవివాహితులకు మే తర్వాత ప్రయత్నాలు ఫలించే సూచనలున్నాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. కొందరికి ఆదర్శనీయులు అవుతారు. కష్టాలు తొలగుతాయి. కాలానుగుణమైన నిర్ణయాలతో ముందుకెళ్ళండి. సంతృప్తి, మనశ్శాంతి, సంకల్ప సిద్ధి బ్రహ్మాండంగా ఉన్నాయి. శని, కేతు, గురు శ్లోకాలు చదువుకుంటే మంచిది. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటి. కుంభరాశి వారికి ఈ ఏడాది గురు, శని, రాహు, కేతు గ్రహాలు వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాయి. ఏకాగ్రతతో, ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. లోతుగా ఆలోచించి సమిష్టి నిర్ణయాలు తీసుకోవాలి. విద్యార్థులు కష్టపడి చదువుకోవాలి. ఉద్యోగంలో సకాలంలో పనిచేస్తే ఇబ్బందులు తొలగుతాయి. వ్యవసాయంలో పరిస్థితులు అనుకూలంగా లేవు. గ్రహదోష నివారణార్థమై ఇష్టదేవతా సందర్శనం మంచిది. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. సంతానంతో ఇబ్బందులు ఎదురుకాకుండా శాంతంగా వ్యవహరించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ధర్మబద్ధంగా వ్యవహరించండి. మార్చి ఇరవై తొమ్మిది నుండి కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో ఏలినాటి శని ఉంటుంది. మరిన్ని సత్ఫలితాలకై గురు, శని, రాహు, కేతుగ్రహాల ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మంచిది. మీనరాశి పూర్వాభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర, రేవతి ఈ రాశికి వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉంది. మీనరాశి వారికి ధనస్థానంలో బృహస్పతి పూర్వార్ధంలో సదా రక్షిస్తున్నారు. సుఖం, సౌభాగ్యం, కీర్తి తదితర శుభ ఫలితాలను ఇస్తున్నారు. వాక్శుద్ధి వీరిని కాపాడుతుంది. విద్యాయోగం మే వరకు అనుకూలం. ఉన్నత విద్యలో బాగా కష్టపడాలి. ఉద్యోగం సానుకూలం. వ్యాపార యోగం మిశ్రమంగా ఉంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. గ్రహదోష నివారణకై తీర్థయాత్రలు చేస్తే మంచిది. ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. భూ, గృహ, వాహన యోగాలు మిశ్రమంగా ఉన్నాయి. అవివాహితులకు మే వరకు కళ్యాణ గడియలు బలంగా ఉన్నాయి. సంతానయోగం శుభప్రదం. మార్చి ఇరవై తొమ్మిది నుంచి మీనరాశి వారికి జన్మరాశిలో ఏలినాటి శని ఉంది. అందుకని శని ధ్యానం చేయాలి. రాహు, కేతు, గురు శ్లోకాలు చదువుకోవాలి.